హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన ముందుగా మన welcome back to Thota Naresh YouTube channel friends. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మిర్చి మార్కెట్లో సందు లేకుండా మిర్చి బస్తాలు అయితే మొత్తం దిగిపోయినాయి. ఈరోజు రేట్ ఎంత ఉంటుందో కూడా తెలియదు అసలుకైతే. మొత్తానికైతే విపరీతంగా అయితే సరుకు దిగిపోయింది. ఇగో ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా బండ్లు వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు రేటు కూడా మందంగా ఉంటుంది అనుకుంటా. చూసినంత దూరం కూడా బస్తాలు మనుషులే ఫుల్ సరుకు వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ కోత అయిపోయింది, పోయిన నెల నుంచే ఫస్ట్ కోత అంతా కోసారు, సరుకు అమ్మారు. ఇప్పుడు రెండో కోత కూడా నడుస్తుంటుంది. రెండో కోత కూడా కోసి వస్తూనే ఉంది. బండ్లు ఇటు ట్రాఫిక్ జామ్ అయింది. విపరీతంగా అయితే సరుకు అయితే దిగిపోతుంది. మొత్తం మందాలైనా అంట, మొత్తం మందం చేస్తారంట సరుకు. ఇప్పుడు రెండో కోత, ఫస్ట్ కోత అయిపోయి రెండో కోత దిగిపోతుంది ఫ్రెండ్స్. ఉండంగా ఉండంగా ఇప్పుడు ఏంటంటే.